Bigg Boss season 9లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగా ఉంది. అందులోనూ ఈ సీజన్లో ట్విస్ట్లు అన్ని ఇన్ని కావనే చెప్పాలి. ఈ కిందలో భాగంగానే బిగ్ బాస్ హౌస్లోకి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా ఆయిషా అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. అయితే ఆయిషాకి కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల ఆమె నిన్న ఎపిసోడ్లో బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వచ్చేసింది. ఈ విషయం పక్కన పెడితే ఈరోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి హోస్టు నాగార్జున గారు ఆయిషాని పిలిపించారు. అయితే ఆయిషా వచ్చి 2 వారాలైనా ఆమె ఏవిని మాత్రం సూపర్గా బ్యూటిఫుల్గా ఎడిటింగ్ చేశారనే చెప్పాలి. ఈ కిందలో భాగంగానే ఆయిషాని స్టేజ్ మీదకి పిలిచిన తర్వాత హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ గురించి ఒక్కొక్కరికి ఏమని చెప్తావు అంటూ హోస్ట్ నాగార్జున గారు అడిగారు. చెప్తాను సార్ తప్పకుండా. అయితే సరే, అయితే మన టీవీ ద్వారా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఆయిషాని చూసి ఆనందం వ్యక్తం చేశారు. ఇక ముందుగా చిట్టి పికెల్ రమ్య దగ్గర నుంచి మొదలు పెడతాను సార్ అంటే, ఎస్ నీకు ఇష్టమైన కంటెస్టెంట్ తనే కదా అంటే, అవును సార్, రమ్య నన్ను నా కొంట్లో బాగోపోలేనప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంది. నిజంగా అమ్మాయి చాలా స్వీటెస్ట్ పర్సన్. నా లైఫ్లో చాలా మంది నాకు గుర్తుండిపోతుంటారు. అందులోనే బిగ్ బాస్ హౌస్లో ఉన్న రమ్యను కూడా నేను గుర్తు పెట్టుకోవాల్సిందే సార్. ఎందుకు అంటే నేను లేవలేని పరిస్థితిలో కూడా నాకు ఫుడ్ తినిపించింది రమ్య. ఏదేమైనప్పటికీ నువ్వు తోపురా, నిన్ను ఆపే ఇది ఎవరికి లేదు. నన్ను చూసుకునే విధానానికి ఒక అమ్మలాగా ఒక సిస్టర్ లాగా నన్ను చాలా కేరింగ్గా చూసుకున్నావు. Thank you very much. నీ గేమ్ నువ్వు ఎలాగ ఆడుతున్నావో ఇండివిజువల్గా అలాగే ఆడు అంటూ చిట్టి పికిల్ రమ్యకి చెప్పింది ఆయిషా. అంతేకాకుండా ఎక్కువగా తనుజాని టార్గెట్ చేయకుండా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ టార్గెట్ చేయని హింటిచ్చింది రమ్యకి. ఈ కిందలో భాగంగానే తనుజ కోసం చెప్తూ, తనుజ చాలా మంచి అమ్మాయి సార్. మొదటిసారిగా నేను ఆమెను ఫోకస్ చేశానని ఆమె అనుకుంది. నేను ఆ లోపాలు చెప్పున తర్వాతే తనుజ తన గేమ్ స్ట్రాటజీని మార్చుకుంది. అంతేకాదు తనుజలో నాకు నచ్చేది ఏంటి అంటే ఏ విషయాన్నన్నా చాలా స్పాంటేనియస్గా తీసుకుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆ అమ్మాయిని టార్గెట్ చేసి నాకు నచ్చినట్టు మాట్లాడినా సరే అమ్మాయి నా మీద కోపం చూపించలేదు, ప్రేమను చూపించింది. మీరే చూశారు కదా, లాస్ట్ వీక్ నాకు డిజర్వ్ అని ఇచ్చింది. దాంతో పాపు నాకు డిజర్వ్ అని ఇచ్చిందని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ తన అనుకున్న వాళ్ళే తనని నామినేషన్ చేయడానికి సిద్ధపడ్డారు అంటే తనుజ యొక్క గొప్ప మనసు అర్థం చేసుకోవాలి సార్. తను ఏంటంటే శత్రువులన్నా సరే మిత్రులుగా చేసుకోగల శక్తి తనుజలో ఉంది. తనుజ హౌస్లో నిన్ను తలదన్నే వాళ్ళు ఎవరూ ఉండరు. నువ్వు బాండింగ్స్ని ఇప్పుడు ఎలా వదిలేసావో అలానే ఇంకొంచెం నీ గేమ్ మీద ఫోకస్ చేస్తే ఈ title winner Bigg Boss season 9 నీదే కావచ్చు అంటూ బయట ఏదైతే జరుగుతుందో అది హింటిచ్చేసింది తనుజకి. అంతేకాదు తనుజ, నీ విషయంలో నేను ఏదైతే నిన్ను మాటలు అన్నానో I'm really sorry. నేను ఏది కావాలని అనలేదు, ఏదైనా గేమ్ పరంగే హార్ట్లో పెట్టుకోద్దు, బయటకు వచ్చాక కలుద్దామంటే తనుజ కూడా లవ్ you Ayesha, నీ హెల్త్ జాగ్రత్త అంటూ చెప్పుకొచ్చింది. ఇక ఇందులో భాగంగానే దువ్వాడ మాధురి గారితో మాట్లాడుతూ, మాధురి గారు ఓసరవెల్లి లాంటి వాళ్ళు, ఎక్కడ ఆమెకి సెట్ అవుతుందో అక్కడే ఉండిపోతూ ఉంటుంది. ఆమెకి తనూజ దగ్గర ఉండడం వల్ల మంచిగా అనిపిస్తుంది కాబట్టి అందుకే తనూజతో గొడవ పెట్టుకుంటలేదు సార్. ఏది ఏమైనా సరే మాధురి గారికి కొంచెం దూరంగా ఉండాలి. ఆమె టాస్కుల పరంగా, గేమ్ పరంగా అన్ని బాగానే ఆడినప్పటికీ కూడా కొన్ని కొన్ని వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అవి చాలా కష్టం అవతల వాళ్ళు తీసుకోవడం. మాధురి గారు, నేను నీకు చెప్పేది ఒకటే, మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడండి అంటూ చెప్పుకొచ్చింది ఆయిషా. ఈ కిందలో భాగంగానే పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చి, పవన్ కళ్యాణ్ నువ్వు గేమ్ పరంగా బాగా ఆడుతున్నావు, ఇప్పుడు ఎలా బాండింగ్స్ అనేవి లేవో అలా పెట్టుకోకుండా నువ్వు ఆడితే ఖచ్చితంగా టాప్ 5లో ఉంటావంటూ చెప్పింది. ఇక రీతు దగ్గరకు వచ్చి, అమ్మ రీతు, నేను ఎప్పుడు అప్పుడు ఒకటే ఇప్పుడు ఒకటే చెప్తున్నాను, నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ చేయి, డెమోన్ పవన్ గేమ్ మీద కాదు. డెమోన్ పవన్కి తన గేమ్ మీద ఫుల్ క్లారిటీ ఉంది, నీకే లేదు. తనేదో హెల్ప్ చేస్తాడంటూ నువ్వు చూస్తావు, అది మానుకొని తనుజ నీ ఫ్రెండే కదా, తనుజ ఎలా ఇండివిజువల్గా ఆడుతుందో అలా ఆడుకుంటే బాగుంటుంది అంటే ఈలోగా రీతు కలగ చేసుకొని, ఆమె డే 1 నుంచి నన్ను టార్గెట్ చేస్తూనే ఉంది సార్, అది ఆమె ఇష్టం అనుకో, సరే ఆయిషా నువ్వు చెప్పినట్టే నేను నా గేమ్ మీదే నేను ఫోకస్ పెట్టుకుంటాను అంటూ రివర్స్ కౌంటర్ ఇచ్చింది రితు. మరి ఫైనల్గా ఎంతమంది హౌస్లో ఉంటారు టాప్ 5లో అంటే ఫస్ట్గా అయితే తనూజ, అలాగే చిట్టి పికెల్ రమ్య ఉండాలనుకుంటున్నాను సార్, పవన్ కళ్యాణ్, ఇమాన్యుయల్ అండ్ అలాగే డెమోన్ పవన్, వీళ్ళ ఐదుగురు టాప్ 5లో ఉంటారు అంటూ చెప్పుకొచ్చింది మరి ఆయిషా. మరి మొత్తానికి బిగ్ బాస్ స్టేజ్ మీద ఆయిషా మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి? కరెక్ట్ గానే మాట్లాడిందా లేదనండి కమెంట్ చేయండి. ఏ నోటుతోని తనుజ నువ్వు గేమ్ ఆడట్లేదు, నువ్వు గేమ్ ఆడటకుండా బాయ్ ఫ్రెండ్ నానా ఉండడం వల్లే టాప్ 5కి వెళ్ళిపోతావు అన్నాదో అదే నోటుతో తనుజ తోపు దమ్ముంటే ఆపు అంటున్న ఆయిషాపై కూడా. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.